రేపే ఆగస్టు 4 ఆదివార అమావాస్య. చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఆదివారము అమావాస్య చాలా అరుదుగా కలిసి వస్తాయి. ఈ రోజుకు అతీత శక్తులు ఉంటాయి. కోటి సూర్యగ్రహణాల శక్తి అమావాస్యకు ఉంటుంది. ఇక ఈరోజు బీరువాలో సీక్రెట్గా ఈ ఆకును పెడితే చాలు, మీ బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందని పెద్దలు చెప్తున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడు ధనంతో నిండిపోయి ఉంటుంది. ఎందుకంటే బీరువాలో పెట్టే ఈ ఆకు చాలా శక్తివంతమైనది, అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి అమావాస్య రోజు తప్పక అందరూ ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనం వరదలాగా వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో బీరువా ఉంటుంది. బీరువా లేని ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తాము కష్టపడి సంపాదించిన ధనాన్ని బీరువాలోనే దాస్తూ ఉంటారు. ఆ ధనాన్ని అవసరమైనప్పుడు తీసి ఖర్చు చేసుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం బీరువాలో ధనం ఫుల్లుగా ఉండాలి, ఆ ధనం అస్సలు ఎప్పుడు కూడా ఖర్చు అవ్వకూడదు అని కోరుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం కష్టపడి ధనాన్ని సంపాదించేది ఎందుకు? ఖర్చు చేసుకొని సంతోషంగా ఉండడానికే కదా. కాబట్టి మనం సంపాదించిన డబ్బు బీరువాలోకి వస్తూ ఉండాలి, ఖర్చుల రూపంలో బయటకి పోతూ ఉండాలి. లేదంటే నీరు ఒక చోట ఉన్నట్లు బీరువాలో డబ్బు కూడా దేనికి పనికి రాకుండా మురిగిపోతుంది. కనుక బీరువాలో డబ్బు దాస్తూ ఉండాలి, ఆ డబ్బును ఖర్చు చేస్తూ ఉండాలి. బీరువా లక్ష్మీదేవి స్వరూపం. అయితే ఈ బీరువాలో అమావాస్య రోజు ఒక ఆకును పెడితే చాలు, మీరు ఎన్నడూ చూడనంత డబ్బుతో మీ బీరువా నిండిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మరి ఆ ఆకు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. దానికన్నా ముందు ఫ్రెండ్స్, మీరు మా వీడియోకి ఒక లైక్ కొట్టారంటే మాకు ఎంతో ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్ర సాధనలు చేసేవారు తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవారు, వ్యాపార స్థలంకు నివసించే గృహమునకు ఆరోగ్యము బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీస్తే చాలా మంచిది. ఆ దిష్టి ఎలా తీయాలి అంటే, బూడిద గుమ్మడికాయలో కుంకుమను నీళ్లు నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయను నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అలాగే సర్పదోషం గలవారు, కాలసర్పదోషం గలవారు, సర్పశాపం గలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామి విగ్రహం ముందు దీపం వెలిగించి నాగేంద్ర స్వామి విగ్రహానికి నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టే ఆరతి ఇచ్చే 41 ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేక ఉన్నాయి. రామేశ్వరం, కన్యాకుమారిలో ప్రాంతాల్లో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్య నదుల్లో, పుణ్య తీర్థాలలో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ అమావాస్య రోజు అన్న, వస్త్ర, బియ్యం, కాయగూరలు దానం చేయాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. కనుక ఈ అమావాస్య నాడు పుణ్య తీర్థాల్లో పితృదేవతలకు ఆజ్యమిచ్చి వారి అనుగ్రహం పొందండి. తోచిన దానాలు చేయండి. నియమ నిష్టలతో చేయండి. సకల శుభాలను పొందండి. సాధారణంగా అందరు బీరువాలోనే తమ సంపాదన అంతా కూడా దాచుకుంటూ ఉంటారు. ఆ సంపాదన డబల్ అవ్వాలంటే ఈ అమావాస్య రోజు బీరువాను మారేడాకు పెట్టాలని శాస్త్రం చెప్తుంది. ఎలా పెట్టాలి అంటే అమావాస్యకు ముందు రోజు ఒక మారేడాకును తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక ఆకు కోసి తెచ్చుకోండి. చెట్లేమీ లేకపోతే ఒక మంచి మారేడాకు కొని తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న ఆకు తాజాగా ఉండాలి. ఎలాంటి మచ్చలు, చీరుగులు ఉండకూడదు. అలా తెచ్చుకున్న ఆకు మీద గంధంతో శ్రీ అని రాయండి. అంటే మారేడు ఆకుకు 3 దళాలు ఉంటాయి కదా, ఆ 3 దళాల మీద శ్రీ అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మారేడాకును మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలను చూపించండి. తోచిన విధానంగా పూజ చేసుకోండి. ఈ పూజ చేసే సమయంలో మీకు వీలుంటే శ్రద్ధగా కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఈ ఆకుకు కుంకుమ పూజ చేయండి. ఆ తర్వాతకి మారేడాకును తీసి మీ ఇంట్లో బీరువా కింద పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ బీరువాలో వచ్చి కూర్చుంటుంది. మీరు ఎన్నడూ అనుకోని విధానంగా మిరాకిల్స్ జరుగుతాయి. మీరు ఎప్పుడూ చూడనంత ధనం మీ బీరువాలోకి వచ్చి చేరుతుంది. ఏ అమావాస్య రోజైనా కానీ ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మారేడు ఆకుతోనే చేయాలి. మారేడు చెట్టు మహిమను గురించి శివ పురాణం వివరిస్తుంది. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంటుంది. అది ఏమిటంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాం. మనకు శాస్త్రంలో 5 లక్ష్మీ స్నానాలు ఉంటాయి అని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే 33 కోట్ల దేవతలకు ప్రదక్షిణం చేసినంతలే.
ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి మారేడాకును అమావాస్య రోజు బీరువాలో పెట్టుకోండి. దీనితో పాటుగా బీరువాను ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. బీరువాలో ఉతికిన బట్టలు మాత్రమే పెట్టండి. ఉతకని బట్టలు, మురికి బట్టలు, నెలసరి బట్టలు అస్సలు పెట్టవద్దు. అలాగే బీరువా ఎప్పుడు కూడా సువాసన వచ్చేలాగా ఏదైనా పర్ఫ్యూమ్ కొట్టి బట్టలను బీరువాలో పెట్టుకుంటే ఇంకా మంచిది. లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది కనుక అందరూ బీరువా విషయంలో ఈ నియమాలు పాటించండి. అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రం అంతా కూడా పోతుంది. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, మంచి ఫలితాలు వస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజు అందరూ కలబందతో ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్కల గురించి అందరికీ తెలుసు. సమస్త దేవతలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అంటే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు కలబందలో కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకోవడం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని, మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరని పరిహార శాస్త్రం చెప్తుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయడం వలన ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపులు పోతాయి, దిష్టి దోషాలు, నరదిష్టి, నరకన్ను అన్నీ పోతాయి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు వస్తాయి. నరది దిష్టి తగిలితే ఏ పనులు ముందుకు సాగవు, సమస్యలు తీరవు, ఎప్పుడు పేదరికంలోనే మగ్గిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తాయి. ఏమీ చేయకపోయినా అందరూ మీ మీద నిందలు వేస్తారు. నరదిష్టి చాలా భయంకరమైనది. నరదిష్టి వలన అనేక అనర్థాలు జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే నరదిష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పులు, గొడవలు అన్నీ పోతాయి. అన్ని రకాల దరిద్రాలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. ఇంతకీ ఆషాఢ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కలబంద మొక్కకు నరదిష్టిని తొలగించే అద్భుత శక్తులున్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు, దరిద్రాలన్నీ కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దరిద్రం అంటే ధనం లేకపోవడం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోతే అది దరిద్రమే. కడుపు నిండా తినలేకపోవడం దరిద్రమే. కంటి నిండా నిద్రించలేకపోవడం దరిద్రమే.
పిల్లలు లేకపోవడము దరిద్రమే. పిల్లలున్న వారు మాట వినకపోతే అది దరిద్రమే. ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోవడం దరిద్రమే. ఎప్పుడు గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా ఏ లాభం? ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే ఈ దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. ఈ పరిహారం అందరికీ తెలుసు. అందుకే అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను కడతారు. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందైతే ఖచ్చితంగా పెంచుతారు. కలబందలో చాలా విశేషాలున్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలనుకునేవారు అమావాస్య రోజు మార్చుకుంటే చాలా మంచిది. ఇక ప్రత్యేకించి అమావాస్య రోజు కలబందతో ఒక పరిహారం చేసుకుంటే తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న దరిద్రమంతా కూడా వదిలిపోతుందని పెద్దలు చెప్తున్నారు. అందులోనూ రాబోయే ఆషాఢ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి కనుక ఆ రోజు ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని గ్రంథాలు చెప్తున్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజు చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేళ్లతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కలు అయినా సరే పరిహారానికి వాడుకోవచ్చు. లేదా బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో తుడవండి. తర్వాత ఆ కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ముందు పసుపు బొట్టు పెట్టి ఆ పైన కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఈ కలబందను తీసుకొని వెళ్ళి ఒక ప్లేట్లో పెట్టండి. రాగి, ఇత్తడి, స్టీల్, గాజు ఇలా ఏ ప్లేట్లో పెట్టినా పర్వాలేదు. ప్లేట్లో పెట్టిన తర్వాత ఈ ప్లేట్లోనే కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో పోసేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరం, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని ప్రారదోలి పాజిటివ్ ఎనర్జీని అటాక్ చేసే వస్తువులు కనుక ఇక అన్నిటినీ కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నిటికీ ధూపం చూపించి ఈ ప్లేట్లో చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా కూడా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, పూజా రూమ్, కిచెన్లో ఇలా బాత్రూమ్ తప్ప అన్ని రూమ్లో తిరిగేయండి. చివర్లో హాల్లోకి తీసుకొని వచ్చి ఈ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలాగా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ నేల మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి.
పెట్టి అలా వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా పోతాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి ఉన్న నరదిష్టి అన్ని వస్తువులు లాగేసుకుంటాయి. ఈ ప్లేట్లను అలాగే 3 వారాల పాటు ఉంచవచ్చు. 3 వారాల తర్వాత ఈ ప్లేట్ను తీసి దానిలోని ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడేయాలి. ఆవాలంటే ఆ కలబంద మొక్కను ఇంటి దగ్గర పాతుకొని పెంచుకోవచ్చు, తప్పేమీ లేదు. అనుమానంగా ఉంటే పారే నీటిలో పడేయచ్చు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కలబంద మొక్కతో ఈ తేలికపాటి పరిహారం చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. దరిద్రం అంతా కూడా పోతుంది, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు మీ ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రం వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కనుక మీరు కూడా ఆదివారంతో కలిసి వచ్చిన ఈ ఆషాఢ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదు. కాదని చేశావంటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఇంట్లో అన్ని కష్టాలు ఎదురవుతాయి, నష్టాల పాలవుతారు, తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. దుష్ట శక్తులు మిమ్మల్ని పట్టి పీడిస్తాయి, ఆపదలు ఎదురవుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఈ ఆదివారం అమావాస్య రోజు ఎలాంటి తప్పులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య అనేది ఒక శూన్యతిథి. శూన్యతిథులు పరమ పవిత్రమైనవి అని శాస్త్రం చెప్తున్నాయి. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య రోజు స్త్రీలు లక్ష్మీదేవిని పూజించటం వలన భర్త ఆయుధారోగ్యాలతో ఆనందంగా నిండు నూరేళ్లు జీవిస్తారని పెద్దలు చెప్తున్నారు. భారతంలో పాండవులు ఏ పనినైనా సరే అమావాస్య రోజు ప్రారంభించేవారు. ఎందుకంటే వారు అమావాస్యను అత్యంత పవిత్ర దినంగా భావించేవారు. మనకు సంపదలు కలిగించే లక్ష్మీదేవికి కూడా అమావాస్య చాలా ఇష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. చాలామంది అమావాస్యకు లక్ష్మీదేవికి సంబంధం లేదనుకుంటూ ఉంటారు. కానీ అమావాస్య అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు గనక ఈ అమావాస్య రోజు రాత్రి లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలి.
ఇలా పూజించటం ద్వారా సర్వసుఖాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ పూజ చేసేటప్పుడు తప్పకుండా తామర పువ్వును సమర్పించడం మర్చిపోవద్దు. ఇక నైవేద్యంగా రవ్వతో చేసిన వంటకాలు, డ్రై ఫ్రూట్స్తో చేసిన పాయసాలు సమర్పించాలి. చెరుకు రసాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు సింపుల్గా లక్ష్మీదేవిని పూజించినా చాలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఇక ఈరోజు అంటే ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. జ్యేష్ఠ అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. షాంపూలు, కుంకుడుకాయలు, షీకాయలు ఇలాంటివి ఏవి వాడకుండా తల రుద్దుకోకూడదు. కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేయించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రం చుట్టుకుంటుంది. చాలామంది ఆదివారం కదా సెలవు దినమని షేవింగ్ చేయించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి మర్చిపోకుండా ఈ ఆదివారం రోజు అమావాస్య రోజు ఇలాంటి పనులు చేయకూడదు. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టుకోకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదే విధానంగా ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు వాహనాలు కొన్ని నిమ్మకాయల మాల కట్టుకోండి. ఈరోజు ఇలా చేయడం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. అలాగే అత్యంత శక్తివంతమైన ఆదివారం అమావాస్య రోజు శృంగార కార్యక్రమాలు చేయకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు భార్యాభర్తలు శారీరకంగా ఒకటైతే వారికి పుట్టే బిడ్డలు జీవితాంతం సుఖం అనేది ఉండదని, వారి జీవితాంతం ఇబ్బందులు ఎదుర్కొంటారని, కష్టాల పాలవుతారని గరుడ పురాణం చెప్తుంది. కాబట్టి ఈ తప్పు ఎవరు చేయకూడదు. చేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య యోగక్రియలకు చాలా విశేషమైనది కనుక ఈ రోజున శృంగారాన్ని అశుభంగా భావించారు. ఈరోజు ఏ వ్యక్తి కూడా శ్మశానం లేదా సమాధులు ఉన్న చోట తిరగకూడదు. ఎందుకంటే అలాంటి ప్రదేశాల దుష్ట శక్తులు ఉంటాయి. ఆ నకారాత్మక శక్తులు మనిషిని మానసికంగా, శారీరకంగా ఎంతగానో కృంగదీస్తాయి. కాబట్టి ఆదివారం అమావాస్య రోజు ఇలాంటి చోట్ల పొరపాటున కూడా తిరగకూడదు. ఇక ఈ అమావాస్య రోజు దూర ప్రయాణాలు కూడా చేయకూడదు.
సాధ్యమైనంత వరకు ప్రయాణాలు మానుకుంటే మంచిది. అలాగే ఈ ఆదివారం అమావాస్య రోజున లోహం అంటే ఇనుముతో చేసిన వస్తువులు కొనకూడదు. కత్తెర, చాకులు, నేల్ కట్టర్లు ఇంట్లోకి తీసుకురాకూడదు. ఈ అమావాస్య రోజు నల్ల రంగు వస్త్రాలు కొనడం కానీ ధరించడం కానీ చేయకూడదు. ఈ ఆషాఢ అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. చీపురు కొంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. ఈరోజు వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఇక ఈ అమావాస్య రోజు ఉదయం తప్పనిసరిగా సూర్యోదేవుడికి అర్ఘ్యం సమర్పించాలి. అలా సమర్పించటం వలన ఆపదలు తప్పుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, మీకు మేలు జరుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య ఆదివారం రోజు అందరూ ఈ నియమాలను పాటించండి. ఈ తప్పులు చేయకండి, జాగ్రత్తగా ఉండండి. లేదంటే దుష్టశక్తులు పట్టి పీడిస్తాయి, ఆపదలు ఎదురవుతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏ అమావాస్య రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే.